గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాలాంబకు
మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు.
సారీ మేడం, ఒక్కసారి. అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచారి అనుగ్రహంతో మరియు శైలజ్ మాస్టారు అనుగు శైలజ్ మాస్టారు గారి ఆశీస్సులతో ఈరోజు మనము సర్వం విశ్వమయం శ్రీదేవి భాగవతం నిత్య పారాయణం మొదలు పెడదాం.
ఆశీస్సులతో
శ్రీమాత్రే నమః. చతుర్స్కందం మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం madam. Welcome madam, Radha madam. జై శ్రీకృష్ణ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అందరికీ ఆత్మ ప్రణామాలు.
జై శ్రీమాత్రే నమః.
Thank you thank you Suvarna madam. Session start చేసుకుందాము.
Welcome madam. మేడం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. వందే పార్వతీ పరమేశ్వర. శృతి శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాని న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణ ఇతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము చతుర్థ స్కందము. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
నిన్నటి పారాయణలో వ్యాసుడు జనమేజయ మహారాజుకి చెప్తున్నాడు.
శ్రీమాత్రే నమః.
ఇక్కడ నారదుడి యొక్క ప్రేరణతోటి కంసుడు పుట్టిన వాళ్లను పుట్టిన పుత్రులను పుట్టినట్లుగా అందరినీ సంహరిస్తున్నాడు. దీనికి కూడా ఒక కారణం ఉంది. అదేంటంటే వీళ్ళందరూ కూడా ఎవరైతే చంపబడుతున్నారో ఈ బాలకులందరూ కూడా శాపం వల్ల గర్భవాస దుఃఖాన్ని అనుభవించి, అంటే దేవకికి సుతులుగా జన్మించి గర్భవాస దుఃఖాన్ని అనుభవించి కంసుడి చేతిలో వీళ్ళు మరణించి ముక్తి పొందుతున్నారు. అది అది కూడా ఒక కారణమే అని చెప్తున్నాడు. చెప్తూ ఆ శాపం ఏమిటి, అది ఎలా వచ్చిందో కూడా నేను వివరంగా చెప్తాను అంటాడు. అయితే ఇక్కడ మనకి స్వాయంభువ మన్వంతరము, మొదటి మన్వంతరం అన్నమాట. మొట్టమొదట మన్వంతరము స్వాయంభువ మన్వంతరంలో ఊర్ణాదేవి మారీచులకు ఆరుగురు పుత్రులు జన్మిస్తారు. వాళ్ళందరూ మహాబలశాలులు, బా బాహుబలంతో ఉన్నవాళ్ళు, మళ్ళా ధర్మ ధర్మ తత్పురుషులు, వీళ్ళందరూ చాలా ఆ ధర్మబద్ధంగా ఉన్నవాళ్ళు అన్నమాట ఈ ఆరుగురు కూడా. అయితే ఒకానొక సందర్భంలో బ్రహ్మదేవుడికి తన కూతురి పట్ల మనస్సులో కొద్దిగా అక్కడ ఏమంటారు అతడు చింతన చేయడం జరుగుతుంది. అప్పుడు ఆయన సొంత కూతురి పట్ల అలా వ్యవహరించడం, అట్లా చింతన చేయడము చూసిన ఈ ఆరుగురు కూడా ఎవరైతే వీళ్ళు ఉంటారో పుత్రులు, వీళ్ళందరూ ఆ బ్రహ్మదేవుణ్ణి అలా చూసి నవ్వడం జరుగుతుంది. ఇంతటి బ్రహ్మదేవుడు కూడా మనస్సు చంచలమైపోయింది ఒక సమయములో, తన సొంత సొంతగా తన కూతుర్ని చూసి ఆ రకంగా అతడు చింతన చేశాడు అనేసి వీళ్ళందరూ నవ్వుతారన్నమాట, పరిహాస్ పరిహాసం చేస్తారు. చేసినప్పుడు వాళ్ళందరినీ చూసి బ్రహ్మదేవుడికి తీవ్ర కోపం వస్తుందన్నమాట. ఆగ్రహం వచ్చేసి ఆ రాక్ష వాళ్ళందరినీ మీరు రాక్షసులుగా జన్మించండి అని ఆయన శపించడం జరుగుతుంది బ్రహ్మదేవుడు. ఫస్ట్ మన్వంతరంలో ఊర్వాదేవికిను మరీచులకు పుట్టిన ఆరుగురు పుత్రులు బ్రహ్మదేవుడి మనసులో వచ్చిన ఒక చింతన ద్వారా ఆయనను చూసి అప ఆ, అపహాసం చేయడం జరిగింది. చ- జరిగినప్పుడు బ్రహ్మదేవుడికి కోపం వచ్చి ఆయన వాళ్ళను శపిస్తాడు, మీరు రాక్షసులుగా జన్మించండి అని శపిస్తాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఈ ఆరుగురు కూడా, ఈ ఆరుగురు ఎవరైతే ఉన్నారో ఈ ఆరుగురు పుత్రులు, మొదటి మన్వంతరంలో ఉన్న ఈ ఆరుగురు పుత్రులు కాలక్రమేణా మళ్ళీ వాళ్ళు కాలనేమి అనే ఒక అసురుడికి పుత్రులుగా మళ్ళీ జన్మించడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలం తర్వాత హిరణ్యకశిపుడికి పుత్రులయ్యారు. అంటే ఒక్కొక్క ఆ, యుగంలో ఒక్కొక్కరికి వాళ్ళు పుడుతూనే ఉన్నారు. అయితే వాళ్ళు రాక్షస వంశంలోనే పు- పుడతారు, మీరు రాక్షసులే అవుతారని అక్కడ బ్రహ్మదేవుడి యొక్క శాపం ఉంటుంది. ఆ శాపం కారణంగా వాళ్ళు అలా రాక్షసులకే మళ్ళీ మళ్ళీ పుట్టడం జరుగుతుంది. అప్పుడు ఆ సమయంలో వాళ్ళు సహజంగానే వాళ్ళు జ్ఞానులైనప్పటికీను వాళ్ళంత రాక్షసులకి పుట్టినప్పటికీ కూడా శాంత చిత్తముతోటి శాంత స్వరూపంగా ఉండి వాళ్ళు తపస్సు చేస్తూ ఉంటారన్నమాట ఈ ఆరుగురు కూడా. అప్పుడు బ్రహ్మదేవుడికి వాళ్ళని చూస్తే చాలా సంతోషం కలుగుతుంది. ఆయన శపించినా గాని మళ్ళీ వాళ్ళు జన్మ తీసుకున్నా గాని వాళ్ళు జ్ఞానులు కాబట్టి శాంత స్వరూపంలోనే ఉన్నారనేసి ఆయన చాలా సంతోషపడి ఆ అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, మీ మనస్ మీ తపస్సులకి వాళ్ళు తపస్సు చేస్తు చేస్తూ శాంత స్వభావంతో ఉన్నారు కాబట్టి మీ తపస్సులకు నేను ఎంతగానో సంతోషించాను, మీకు ఏదైనా వరం కావాలంటే కోరుకోండి ఇస్తాను అనేసి అప్పుడు బ్రహ్మదేవుడు అనడం జరుగుతుంది. ఎప్పుడు కాలనేమికి పుట్టిన తర్వాత ఆ మళ్ళీ హిరణ్యకశిపునికి పుడతారన్నమాట. ఇట్లా ఒకరి తర్వాత ఒకరికి అయిన తర్వాత వాళ్ళలా ఏ ఏ సమయంలో ఎక్కడ పుట్టినా ఎవరికి పుట్టినా రాక్షసులకు పుట్టినా గాని జ్ఞానుల్లాగానే ఉండి శాంత స్వభావంతో ఎవరికి కీడు చేయకుండా తపోనిష్టలో ఉంటారు కాబట్టి ఆయన ఎంతగానో సంతోషించి ఆయన క్రోధాన్ని ఆయన మర్చిపోయి అప్పుడు వాళ్ళకి వరం ఏం వరం కావాలో కోరుకోండి అని అడగడం జరుగుతుంది ఈ ఆరుగురికి కూడా. అప్పుడు వాళ్ళేమంటారంటే, మాకు దేవతలు, మానవులు, గంధర్వులు, సిద్ధులు ఎవరి వల్ల కూడా మరణం అనేది లేకుండా మమ్మల్ని మాకు వరాన్ని ఇవ్వండి, మాకు వరాన్ని అనుగ్రహించండి అనేసి ఈ ఆరుగురు పుత్రులు కూడా అడగడం జరుగుతుంది. అప్పుడు ఆ చతుర్ముఖుడు ఆ బ్రహ్మదేవుడు అంగీకరించి అదృశ్యం అవ్వడం జరుగుతుంది. శ్రద్ధగా వినండి. అయితే ఇలాగా ఈ వార్త ఎవరికి తెలుస్తుంది అంటే హిరణ్యకశిపుడికి తెలుస్తుందన్నమాట. ఆయనకి ఇంకా ఏమనిపిస్తుంది అంటే ఆయన రాక్షసరాజు కాబట్టి ఏదైనా ఉంటే ఆయనను వరం అడగాలి, ఆయనను కాకుండా బ్రహ్మదేవుణ్ణి అడిగినందుకు ఆయనకి ఇంకా కోపం వస్తుంది.
నన్ను వదిలేసి మీరు వరాలు పొంది ఇలా ఆ ఇంతటి వరాన్ని పొందుతారా, బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మీరు ఇలాంటి వరాలను పొందుతారా అనేసి ఆయన చాలా కోపంతో వాళ్ళందరినీ, మీరు నన్ను పట్టించుకోలేదు కాబట్టి నేను కూడా మిమ్మల్ని వదిలేస్తున్నాను, మిమ్మల్ని పట్టించుకోను, ఇంకా మీరందరూ పాతాళానికి పొండి అనేసి ఆయన శపిస్తాడు. అక్కడ మీరు నిద్రావశులై పడి ఉండండి. పాతాళానికి వెళ్ళిపోయి ఎలా ఉండాలి? నిద్రావస్థలో ఉండాలి, ఇంకా ఎప్పటికీ నిద్రకి వశమై ఉండాలి, నిద్రపోతూ ఉండాలి. మళ్ళీ ఆ తర్వాత ఏం చెప్తాడు? ఇది ఎవరు? హిరణ్యకశిపుడు శపిస్తున్నాడు. ఎందుకంటే ఆయనను కాకుండా అక్కడ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మీరు వరం తీసుకున్నారు అంటే ఇక్కడ నన్ను అవమానించినట్టే కదా అని ఇక్కడ హిరణ్యకశిపుడు వాళ్ళను శపించడం జరుగుతుంది. ఇలా మళ్ళీ ఇంకేం చెప్తాడు? ఎప్పటికో మీరు అంటే మళ్ళీ యుగాలు దాటిన తర్వాత దేవకి గర్భంలో మీరు ఆ ఒక్కొక్కరుగా జన్మించి కిందటి జన్మలో మీ తండ్రుడు ఎవరైతే కాలనేమికి పుడతాడు కదా, హిరణ్యకశిపుడు కంటే ముందు కాలనేమికి పుడతాడు కదా, ఆ కాలనేమి మళ్ళీ మీకు దేవకి గర్భంలో పుట్టిన తర్వాత ఆయన ఆయన మళ్ళీ జన్మ తీసుకొని కంసుడు లాగా వస్తాడు. వచ్చినప్పుడు అతడి చేతిలో మళ్ళీ మీరు శిశువులుగానే పుట్టినవాడు పుట్టినట్టుగానే మీరు మరణిస్తారు. ఇది నా శాపము. మళ్ళీ మీరు పొందిన వరాన్ని ఇట్లాగే మీరు వృధా చేసుకున్న వాళ్ళు అవుతారు, అలా అయిపోతారు అనేసి పాతాళానికి ఇంకా వెళ్ళిపోయి నిద్రపోండి అనేసి హిరణ్యకశిపుడు శపించడం జరుగుతుంది. ఇది అసలు రహస్యం. ఇలా శప్త్ ఈ శాపానికి గురై ఈ జన్మించిన ఈ ఆరుగురు కూడా, అంటే ఈ ఆరుగురు కూడా గర్భంలో జన్మించిన వాళ్ళు పుట్టిన వాళ్ళు పుట్టినట్టుగా కంసుడి చేత వధించి మళ్ళీ శాప విముక్తి కూడా కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళ శాపం ఎలా విముక్తి అవుతుంది? పుట్టిన వాళ్ళు పుట్టినట్టుగానే మళ్ళీ ఎవరి చేతిలో చనిపోతున్నారు? అంతకు ముందు తండ్రిగా ఉన్న కాలనేమి ఇప్పుడు కంసుడిలాగా వచ్చాడు, ఆయన చేతిలో మీరు చనిపోతున్నారు. అక్కడ శాప విముక్తి కూడా జరుగుతుంది వాళ్ళకి. ఈ రకంగా రెండు కారణాలు ఉన్నాయి అనేసి ఇక్కడ వ్యాసుడు జనమేజయ మహారాజుకి చెప్పడం జరిగింది. ఈ దేవకీ దేవిని సప్తమ గర్భంగా ఆదిశేషుడు యొక్క అంశ ప్రవేశించింది. ఇంకా ఇక్కడ మనకి ఏడవ గర్భం తీసుకుంటే ఆదిశేషుడు విష్ణుమూర్తి పడుకొని ఉంటారు కదా ఆదిశేషు మీద, ఆయన ఏడవ గర్భంలో రావడం జరుగుతుంది. అయితే ఆయన రాగానే ఆయన ఏం చేస్తారంటే ఒక యోగమాయతోటి ఒక యోగమాయతోటి ఆయన గర్భాన్ని, అంటే ఈ దేవకి గర్భంలో ఉంటాడు కదా ఏడవ గర్భం లాగా, ఈ గర్భాన్ని ఏం చేస్తారంటే అక్కడ రోహిణీదేవి గర్భంలోకి ప్రవేశింపజేస్తారు.
యోగమాయతోటి. ఇంకా అక్కడ ఏం చెప్తారంటే దేవకికి గర్భస్రావం అయినట్టుగా ఆ వార్త మొత్తం నగరం అంతటా వ్యాపింపజేసి ఆ కర్దు ఆ కర్ణ కంసుడు ఎవరైతే ఉంటాడో ఆయన నిజంగానే ఆ గర్భస్రావం అయిపోయింది అనుకొని సంతోషపడేటట్టుగా అక్కడ అది క్రియేట్ చేస్తారు. అంటే ఒక యోగమాయ ద్వారా దేవకి గర్భంలో ఉన్న ఏడవ శిశువుని సప్తమ శిశువు ఎవరైతే ఇక్కడ ఎవరు ఆదిశేషుడు ఉంటాడో అతన్ని తీసుకెళ్లి రోహిణీదేవి యోగమాయ ద్వారా రోహిణీదేవి గర్భంలో ఉంచడము జరుగుతుంది. ఇక్కడ ఏం చెప్తారంటే ఈమెకి గర్భస్రావం అయినట్టుగా చెప్తారు. ఈ ఈ రకంగా ఈ యోగమాయతోటి అక్కడ రోహిణి గర్భంలో ఎవరు ఆదిశేషుడు జన్మ తీసుకుంటాడు. కాబట్టి ఆయన సంకర్షణుడు, అంటే ఇక్కడి నుంచి అక్కడికి మార్చ మార్చివేయబడ్డాడు కాబట్టి ఆయనను సంకర్షణుడు, బలరాముడు అని అంటారు. శేషాంశః సప్తమస్తత్ర దేవకీ గర్భ సంస్థితః విస్రంసితస్య గర్భోసౌ యోగేన యోగమాయయా నీతస్య రోహిణీ గర్భే కృత్వా సంకర్షణం బలాత్ పతితః పంచమో మాసి లోకఖ్యాతిం గతస్తథా. ఇట్లా భూభారం తొలగించడం అనే దేవకార్యం కోసమే ఇదంతా ఒక ప్రణాళిక. ముందుగానే అమ్మవారు చెప్తారు కదా, నేను ముందే ఊహించాను, రామావతారం తర్వాత కృష్ణుడు అవతారం వచ్చే ముందు స్వామివారిని మళ్ళీ మీరు ఒక అవతారం తీసుకోండి అని చెప్పినప్పుడు అమ్మవారే చెప్తారు కదా, ఇది నేను ముందే ఊహించాననేసి. ఇట్లా దేవకార్యం కోసము శ్రీమన్నారాయణుడు దేవకీ దేవికి అష్టమ గర్భంలో ఎనిమిదవ గర్భంలో ప్రవేశించడము జరుగుతుంది. ఈ విధంగా ఆయన కూడా గర్భంలో ఉండి ఆ తొమ్మిది నెలలు ఆ నరక బాధను ఆయన కూడా అనుభవించాల్సి అనుభవించాల్సిందే అనేసి ముందుగానే చెప్పడం జరిగింది. అయితే ఇలా కశ్యపుడి యొక్క అంశతోటి వసుదేవుడు అయ్యాడు. కశ్యపుడు ఎలా వచ్చాడు? కశ్యప మహర్షి ముందే చెప్తారు కదా అమ్మవారు, కశ్యపుడేమో వసుదేవుడిలాగా ముందే వస్తాడు. ఇక్కడ శేషుడు ఆదిశేషుడేమో గర్భ వినిమయంతో బలరాముడయ్యాడు. అంటే ఈ గర్భాన్ని ఇక్కడి నుంచి అక్కడికి యోగమాయతో మార్చబడతారు కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళి రోహిణి గర్భంలో ఉంటాడు. ఇంకా విష్ణుమూర్తి మూర్తి ఏమో అష్టమ గర్భంలో శ్రీకృష్ణుడుగా ఉంటారు. ఇది ఇది ఇదన్నమాట ఇదంతా కథ. ఇక మిగతా దేవతలందరూ కూడా తమ తమ అంశాలతోటి యదువంశంలో ఉంటారనేసి అక్కడ ముందుగానే ఒక వ్యూహ రచన జరిగింది. అది శ్రీహరి కూడా ఆజ్ఞాపించాడు. శ్రీ మహావిష్ణువు కూడా అలాగే ఆ ఆ ప్రణాళికకు ఒప్పుకోవడం జరిగింది. అయితే ఏ ఏ దేవతలు ఏ ఏ యాదవులుగా జన్మించారు, ఏ ఏ రాక్షసులు ఏ ఏ రాజులుగా జన్మించారో నాకు తెలియజేయండి అనేసి ఇక్కడ మళ్ళీ జనమేజయుడు వ్యాస మహర్షిని అడుగుతున్నారన్నమాట.
అయితే అప్పుడు వ్యాసుడు చెప్తున్నారు, అందరి గురించి, మొత్తం యదువంశం గురించి, అక్కడున్న దేవతలు రాక్షసుల గురించి అయితే చెప్పడం చాలా ఆ కష్టము, సాధ్యం కాదు. కాబట్టి నేను నీకు క్లుప్తంగా చెప్తాను, నువ్వు విని గ్రహించు. ఇక్కడ కశ్యపుడేమో వసుదేవుడుగా, మొట్టమొదట అమ్మవారు చెప్పినట్టుగా కశ్యపుడు ఆయన భార్య సమేతంగా వస్తాడని చెప్పారు కదా యదువంశంలో, ఆయన వసుదేవుడుగా, అదితి ఏమో దేవకీ దేవిగా, ఇక్కడ ఆదిశేషుడేమో బలరాముడుగా, నారాయణుడు శ్రీకృష్ణుడుగా, నరుడుగా అర్జునుడు. వీళ్ళే కిందటి జన్మలో నరుడు నారాయణుడు, మళ్ళీ వీళ్ళు ఎలా వచ్చారు ఇప్పుడు శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు లాగా రావడం జరిగింది. మళ్ళీ తర్వాత ధర్మరాజేమో యుధిష్ఠిరుడుగా, వాయుదేవుడేమో భీముడుగా, అశ్విని దేవతలేమో నకుల సహదేవులుగా, సూర్యుడు కర్ణుడుగా, యముడు విదురుడుగా. ఇప్పుడు వీళ్ళందరూ వీళ్ళందరి గురించి ఆయన తెలుసుకోవాలనుకుంటున్నాడు జనమేజయ మహారాజు. అంత మొత్తం వంశం గురించే చెప్పంటే అంత వంశం గురించి చెప్పే అంత ఇది లేదు బాబు, ఇప్పుడు మటుకు నేను ముఖ్యమైన వాళ్ళ గురించే చెప్తాననేసి వ్యాసుడు చెప్తున్నాడు. బృహస్పతి ఏమో ద్రోణుడుగా, శివుడేమో అశ్వత్థామగా, ప్రతి ఒక్క దేవతలు ఒక్కొక్క అంశం అంశగా రావడం జరిగింది. మొత్తము దేవలోకంలో ఉన్న దేవతలందరూ శ్రీకృష్ణుని అవతారం అప్పుడు దేవతలు కూడా వచ్చారు, రాక్షసులు కూడా వచ్చారు, ప్రతి ఒక్కరూ వచ్చారని చెప్తున్నారు. సముద్రుడేమో శాంతనుడుగా, గంధర్వపతి దేవకుడుగా, వసువేమో భీష్ముడుగా, మరుతు ఏమో విరాటుడుగా, అరిష్టసుతుడైన హంసుడేమో ధృతరాష్ట్రుడుగా, ఇలా ప్రతి ఒక్కరు కలిపురుషుడుగా దుర్యోధనుడు, ద్వాపరుడు శకునిగా, బుధుడేమో సురచ్చసుడుగా, చంద్రుడేమో రురువుగా, అగ్ని ఏమో దృష్టద్యుమ్నుడుగా, మళ్ళా తర్వాత సనత్ కుమారులేమో ప్రద్యుమ్నుడుగా, వరుణుడు ధ్రువుడుగా, లక్ష్మీదేవి ఏమో ద్రౌపదిగా, ఇలా విశ్వదేవతలు ఏమో మొత్తము ద్రౌపదేయులుగా, విశ్వంలో ఉన్న దేవతలందరూ కూడా ద్రౌపదికి సంబంధించిన వాళ్ళుగా, సిద్ధి ఏమో కుంతిగా, ధృతి ఏమో మాద్రిగా, మతి ఏమో గాంధారిగా, ఇక అక్కడ ఉన్న అప్సరసలందరూ కృష్ణుని యొక్క పత్నుల్లాగా, ఆ ఇంద్ర శత్రువులైన వాళ్ళు, ఇంద్రుడికి శత్రువులైన రాక్షసులేమో రాజులుగా వచ్చారు ఆ సమయంలో. మళ్ళా హిరణ్యకశిపుడేమో శిశుపాలుడుగా, విప్రజిత్తు జరాసంధుడుగా, ప్రహ్లాదుడు శల్యుడుగా, చివరికి కాలనేమి అనే అతడు ఆ మనం ఇంతకుముందు చదువుకున్నట్టు ఇక్కడ కంసుడుగా, హయగ్రీవ రాక్షసుడేమో కేశిగా, ఇలా ప్రతి ఒక్కరూ ఇక్కడ జన్మం తీసుకోవడము జరిగింది. ఇక్కడ మరొక విశేషము నువ్వు గరి గ్రహించు అని ఇక్కడ వ్యాసుడు చెప్తున్నాడు.
భూభారాన్ని తొలగించమని ఈ బ్రహ్మాది దేవతలు ప్రార్థించిన రోజుననే, ఏ రోజైతే భూదేవి బ్రహ్మదే ఇంద్రుడు బ్రహ్మదేవి బ్రహ్మదేవుణ్ణి తీసుకొని మహావిష్ణువు దగ్గరికి వచ్చి మొరబెట్టుకొని వాళ్ళు ప్రార్థిస్తారు కదా, ఈ భూమి మీద ఉన్న భారాన్ని తొలగించండి అన్నప్పుడే ఆ రోజే ఆ విష్ణుమూర్తి రెండు శిరోజాలు తీసి వారికి ఇచ్చాడు. ఆయన ఆయన రెండు వెంట్రుకలను తీసి ఇచ్చాడు. అందులో ఒకటేమో నల్లనిది, అదేమో కృష్ణుడు, రెండవదేమో తెల్లనిది, అది బలరాముడు. యదా బ్రహ్మదయో దేవః ప్రార్థనార్థం హరిం గతః హరిణా చ తదా దత్తో కేశాకలుషితాసితౌ శ్యామవర్ణస్తతః కృష్ణః శ్వేతః సంకర్షణస్తథా భారవతారణార్థం తౌ జాతౌ దేవాంశ సంభవో. అయితే ఉగ్రసేనుడి యొక్క కొడుకు ఎవరైతే కంసుడు ఉన్నాడో ఈ దేవకీ పుత్రులను ఆరుగురిని కూడా ఆయన సంహరించడము జరుగుతుంది. క్లుప్తంగా చెప్పాలంటే పుట్టిన వాళ్ళను పుట్టినట్టుగా అది దానికి ఒక కారణం కూడా ఉంది కాబట్టి శాపం, బ్రహ్మదేవుడి యొక్క శాపం వల్ల వీళ్ళు మళ్ళీ కంసుడి చేతిలో ఇలా శాపానికి గురయ్యి చనిపోయి కూడా వాళ్ళు ముక్తిని పొందుతున్నారు. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకో. ఆయన అంటాడు కదా, ఇది ఎక్కడి అన్యాయం, నారదుడే వచ్చి ఇలా చెప్తాడు చెయ్యమని, ఇదే ఇది ఎలాంటి, దీన్ని ఎలా సమర్థిస్తావు ఆ అనేసి అన్నప్పుడు దీనికి కూడా ఒక కారణం ఉందనేసి ఈ రకంగా వాళ్ళ శాప వాళ్ళకున్న కారణము వాళ్ళ శాపాన్ని కూడా ఇక్కడ వ్యాసుడు జనమేజయ మహారాజుకి చెప్తాడు. అయితే ఈ సప్తమ గర్భము అది వ్రీలిపోయిందనేసి, అంటే గర్భస్రావం అయిపోయిందనేసి ఇక్కడ కంసుడు సంతోషిస్తాడు. అష్టమ గర్భము ధరించిందని తెలిసినప్పటి నుంచి ఆయనకి ఒక మృత్యు భయము పెరిగిపోతుంది. అంటే ఇంకా ఇప్పుడు ఏడవది పోయింది, ఎనిమిదవ గర్భం ఎవరు, ఆయన మృత్యువే కాబట్టి ఆయనకి కంసుడికి భయం మొదలవుతుంది. ఆయన స్వీయ రక్షణ కోసము, ఆయన తన రక్షణ కోసము అక్కడ ఆ గర్భము ధరించినప్పటి నుంచి ఆ ఆ దేవకి దేవ దేవత ఆ దేవకి దగ్గర అంత కట్టుదిట్టమైన ఏర్పాట్లన్నీ చర్యలన్నీ చేశాడు. మొత్తము ఆ సమయంలో అక్కడ మొత్తం ఆ చెరసాలలో అక్కడ శిశువు ఎప్పుడైతే పుడుతుంది పుట్టింది పుట్టాడు అని తెలవగానే ఇంకా ఆయనకు మరణం ఉంటుంది కాబట్టి ఆ వార్త తెలియగానే చంపాలనేసి అక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లన్నీ ఆ చెరసాలలో కంసుడు చేయడం జరుగుతుంది. అయితే అదే సమయంలో అక్కడ గోకులంలో గోకులంలో యశోదాదేవికి యోగమాయాదేవి గర్భంలో ప్రవేశించడం జరుగుతుంది. ఇక్కడ రోహిణీదేవేమో బలరాముణ్ణి సుఖంగా ప్రసవించింది. అంటే ఇక్కడ ఏం జరిగింది అంటే, ఎక్కువ చెప్పనండి, ఇది కొంచెమే చెప్పి స్టాప్ చేస్తాను, కన్ఫ్యూజ్ అయిపోతారు.
దేవకి యొక్క స- సప్తమ గర్భం ఏదైతే ఉందో అది యోగమాయ ద్వారా రోహిణి గర్భంలో చేరి అక్కడ బలరాముడు పుట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ నందుడు మరియు యశోదాదేవి ఉంటారు కదా గో గోకులంలో. అక్కడ యశోదాదేవికి మాయ అది మాయ ద్వారా యోగమాయ ద్వారా ఆమె ఆ ఆమె గర్భం దాల్చడం జరుగుతుంది. అయితే ఇది కంసుడు దేవకీ దేవిని తెచ్చి కారాగారంలో బంధించాడు కదా, లోపల బయట మొత్తం సేవకులను కాపలా పెట్టి వసుదేవుడికి బా వసుదేవుడేమో భార్యకు దూరంగా ఉండలేక ఎప్పుడు ఏ క్షణాన ఏం చేస్తాడో అన్న భయంతోటి ఆమెని కాపలా కాస్తూ అక్కడే ఉండడం జరిగింది. ఇంకా కృష్ణుని యొక్క జననం గురించి మనము రేపటి తరగతిలో తెలుసుకుందాం. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత.
శ్రీమాత్రే నమః. మేడం
బాగా ఒక చిన్న పాట పాడినా?
పాడండి మేడం.
పాడండి, మీదే ఆలస్యం.
పాడండి పాడండి, వెయిట్ చేస్తున్నా.
అవునా? ఓకే. ధన్యవాదాలు వెయిట్ చేసినందుకు. ఒక్క నిమిషం. జగదాంబవే భ్రమరాంబవే బెజవాడ శ్రీ కనక దుర్గాంబవే. జగదాంబవే భ్రమరాంబవే బెజవాడ శ్రీ కనక దుర్గాంబవే. జగమేల జగమంత నీ వింటివా, నటరాజ ప్రియరాణి వయ్యుంటివా. జగమేల జగమంత నీ ఉంటివా, నటరాజ ప్రియరాణి వయ్యుంటివా. జగదాంబవా భ్రమరాంబవా జగదాంబవా భ్రమరాంబవా జపింతు శ్రీ కనక దుర్గాంబవా. జగదాంబవే భ్రమరాంబవే బెజవాడ శ్రీ కనక దుర్గాంబవే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.
శ్రీ మాత్రే నమః. బాగుంది మేడం.
అమ్మవారిని అమ్మవారిని తెచ్చేశారు. ముగ్గురమ్మలు మూలపటంలో అందరూ దిగిపోయారు.
చాలా బాగా పాడారు.
సూపర్.
ధన్యవాదాలు.
Madam.
Thank you Rama madam, చాలా బాగా పాడారు.
Class
ఎందుకు?
ఎండ్ చేస్తున్నామా
కొంచెం
లేదు మ్యామ్. ఏదో కొంచెం తెలిసింది పాడాను అంతే.
లేదు, బాగా పాడారు.
బాగుంది.
ధన్యవాదాలు.
మేడం? క్లాస్ ఎండ్ చేస్తున్నాము.
ధన్య మీకు ధన్యవాదాలు మేడం.
మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అవును.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
క్లాస్ ఎండ్ చేస్తున్నామా మేడం?
సువర్ణ
అలాగే.
ఆ మేడం, thank you.
అలాగే. Shri.